అమెరికాలోని యాభై సంవత్సరాల్లోనే తుపాకీల ద్వారా దాదాపుగా పదిహేను లక్షల మంది చనిపోయారు. అక్కడ తుపాకీ సంస్కృతి రాజ్యం వెళ్తుంది అన్నమాట. అమెరికాలో తుపాకీ సంస్కృతి రాజ్యం వెళ్తుంది. పదిహేను సంవత్సరాల్లోనే దాదాపుగా అది యాభై సంవత్సరాల్లో దాదాపుగా పదిహేను లక్షల మంది చనిపోయారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో అమెరికా పురోగతి సాధిస్తున్న తుపాకీ సంస్కృతం సంస్కృతి ఆ దేశాన్ని మసకబారుస్తుంది. తుపాకీ అంటేనే ప్రజలు గడగడలాడిపోతున్నారు. చదువు ఉద్యోగం కోసం వెళ్ళిన ఇతర దేశీయులు కూడా అక్కడ తూటాలకు బలై చచ్చిపోతున్నారు. ఇప్పుడు ఒకసారి చూస్తుంటే అమెరికా లెక్కల ప్రకారం చూస్తే అక్కడ రెండు వేల పద్దెనిమిదిలోని జనాభా లెక్కల ప్రకారం రెండు వందల మందికి నూట ఇరవై తుపాకులు ఉన్నాయన్నమాట. అక్కడ తుపాకీ హింస కారణంగా రోజుకు సగటు నూట పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అక్కడ ప్రధానంగా రెండు వేల ఇరవై నుంచి ఈ సంఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు అమెరికాలో తుపాకీ హత్యలు ఇతర దేశాలతో పోలిస్తే పన్నెండు రెట్లు ఎక్కువగా ఉన్నాయట. ఆత్మరక్షణ కోసం ఆయుధాలు కలిగి ఉండటం అమెరికా పౌరులకు ఆ దేశ రాజ్యాంగం కల్పించిన వెసులుబాటు. అయితే తుపాకీల మూలంగా అమాయకుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. కొందరు ఉన్మాదులుగా మారి తుపాకులతో అమాయకులను పిట్టల్లా కాల్చి చంపుతున్నారు. కాల్పుల్లో అమెరికా పౌరులే కాదు, భారతీయులు, ఇతర దేశాలు కూడా మరణిస్తున్నారు. దీంతో వారి కుటుంబాలు తీవ్ర విషాదంలో మునిగిపోతున్నాయి. అధిక ఆదాయం కలిగిన దేశాలతో పోలిస్తే అమెరికాలో తుపాకీలు హత్యలు ఇరవై ఆరు రెట్లు, ఆత్మహత్యలు పన్నెండు రెట్లు ఎక్కువగా ఉంటున్నాయి అమెరికాలో. అందుకని భారత్లోని గల్లీ దుకాణంలో పప్పు బెల్లాలు దొరికినంత సులువుగా అమెరికాలోనే తుపాకులు తూటాలు లభ్యమవుతున్నాయి. పుట్టినరోజు నాడు కూడాను మధురమైన జ్ఞాపకం వస్తువులను, దుస్తులను, వాహనాలు కొనుక్కుంటారు. కానీ అమెరికా వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన పిల్లలు పుట్టినరోజు గుర్తుగా తుపాకీలు కూడా కొనుగోలు చేస్తున్నారు. అలాగే రెండు వేల పద్నాలుగులోని రెండు వందల డెబ్బై మూడు తుపాకీ కాల్పులు జరిగాయి అన్నమాట. రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు సంవత్సరాలు వరుసగా ఆరు వందల తొంభై, ఆరు వందల నలభై ఏడు, ఆరు వందల యాభై కాల్పుల సంఘటన నమోదు. తుపాకీ గురై రెండు వేల పంతొమ్మిదిలోనే ముప్పై మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది మంది చనిపోయారు. రెండు వేల ఇరవై రెండులో నలభై నాలుగు వేల రెండు వందల తొంభై మంది చనిపోయారు. రెండు వేల ఇరవై మూడులో నలభై రెండు వేల ఎనిమిది వందల ఎనభై మంది చనిపోయారు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది మంది చనిపోతే రెండు వేల ఇరవై రెండులో నలభై నాలుగు వేల రెండు వందల తొంభై మంది చనిపోయారు. రెండు వేల ఇరవై మూడులో నలభై రెండు వేల మంది తుపాకీల వల్ల చనిపోయారు. ఇటువంటి కాల్పుల్లో భారతీయులు సైతం కూడా చనిపోతారు. తుపాకుల నియంత్రణ రాజ్యాంగం సవరించాలన్న డిమాండ్ అమెరికాలో చాలా కాలంగా వినిపిస్తుంది. ఆయుధాల కట్టడికి అవసరమైన చర్యలు చేపడతానని అమెరికా అధ్యక్షుడు మా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా, జో బైడెను, ట్రంప్ ఇలాంటి వాళ్ళు చెప్తున్నా సరే కార్యరూపం దాల్చట్లేదు. రాజ్యాంగ సవరణ చేపట్టకుండా, తుపాకుల నియంత్రణ చర్యలు తీసుకోకుండా ఆయుధ ఉత్పత్తి సంస్థలు లాబింగ్ చేయడమే అందుకు కారణం అన్నమాట. ఇటువంటి పరిస్థితులు అమెరికాలో ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్ర తుపాకీ నియంత్రణ స్వచ్ఛందంగా చర్యలు చేపట్టలేదు. న్యూయార్క్ అటార్నీ జనరల్ తుపాకీ అప్పగించండి అని కూడా చెప్పారు. గిఫ్ట్ కార్డు పొందండి అని, నేను తుపాకీ ఇవ్వండి, గిఫ్ట్ కార్డు పొందండి అని చెప్పారన్నమాట. అక్కడ పౌరులు మూడు వేలకు పైగా ఆయుధాలు స్వాధీనం కూడా చేశారు. ఇతర రాష్ట్రాలు సైతం అటువంటి కార్యక్రమాలు చేపట్టడం ఎంతో అవసరం. చదువు, ఉద్యోగం, వ్యాపారం కోసం అమెరికాలో ఉంటున్న భారతీయులు నిత్యం అప్రమత్తంగా ఉండి స్థానికులతో ఘర్షణ పడకుండా మెలగవలసి వస్తుంది. ఇది అమెరికాలోని తుపాకీ సంస్కృతి ఇబ్బంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.